రారు పెట్టరు.
మేడం ర్యాపిడోనా?
యా ర్యాపిడో నెంబరా?
ర్యాపిడో నెంబర్ చెప్పండి మేడం.
ఏ నెంబరు?
ఓటీపీ నెంబర్ మేడం.
ఓటీపీలు గీటీపీలు చెప్పను. ఎక్కడి నుంచి వచ్చావేంటి నువ్వు? ఓటీపీ చెప్పని అడుగుతున్నావు.
అయ్యో ఓటీపీ చెప్తే ఎక్కడికైనా తీసుకెళ్ళాలి.
ఓటీపీలు గట్టా చెప్పను నేను. నేను ఎందుకు చెప్తా ఓటీపీ? ఆహా, నా బ్యాంకులో డబ్బులు ఏం దొబ్బేద్దామనా?
మీ బ్యాంకులో డబ్బులు తెంగావు, నిన్ను తెంగాను కానీ నేను అంటే అది కాదు మరి ఓటీపీ చెప్తాను కదా, మిమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళాలని.
ఏ ఏంటి బూతులు మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చి నాటకాలు చేయకు. నువ్వు తీసుకెళ్ళేదే నేను మా మామయ్య దగ్గరికి నన్ను తీసుకెళ్ళాలి.
మీ మామి దగ్గర తీసుకెళ్తాను, మీ లవర్ దగ్గర తీసుకెళ్తాను. ఓటీపీ చెప్తే ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్తా, oyo రూమ్ కూడా తీసుకెళ్తా.
నువ్వు ఎక్కువ మాట్లాడకు. oyo రూమ్కి నువ్వెందుకు తీసుకెళ్తావు? మా మామయ్య తీసుకెళ్తాడు నాకు, నువ్వెందుకు తీసుకెళ్తావు?
మీ మామి దగ్గర తీసుకెళ్ళాలంటే నాకు ఓటీపీ చెప్పు నెంబరు.
నేను ఓటీపీ చెప్పను, లోడా చెప్పను, నోరు మూసుకొని నన్ను తీసుకెళ్ళు.
నోరు మీద తీసుకెళ్ళినా ఏం తీసుకెళ్ళమంటారు మేడం?
బండి మీద
బండి మీద ఓటీపీ చెప్పండి, ఎలా వెళ్తుంది బండి?
తీసుకెళ్ళు అంతే, నాకు అనవసరం. మా మామయ్య దగ్గరికి తీసుకెళ్ళు, నేను వస్తా.
అనవసరమా? మీ మామయ్య మీ మామయ్య అంత పెద్దదా?
చాలా పెద్ద, తీసుకెళ్ళి మా మామయ్య దగ్గరికి తీసుకెళ్ళవయ్యా నువ్వు.
అయ్యి బాబాయ్ మీ మామయ్య పెద్దదే. తీసుకెళ్తున్నాను ఉండు మేడం, కంగారు పడతారండి.
కంగారేంటి? బండి తోలడం రాదు, ఏమి రాదు నీకు. నన్ను మొయ్యలేవు నువ్వు, నీకెందుకు బండి?
నాది పెద్దదే చూపించారా?
ఆపు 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 ఆపు. బాడుకో, ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు వీడిది.
నాది పెద్దదే మేడం.
పెద్దదంటే ఏంటో పెద్దది, కోసుకారం పెట్టేస్తే వదిలిపోద్ది పీడ. ఛీ, ఏంటో
మేడం ర్యాపిడో
ర్యాపిడోనా? ఏంటబ్బాయి ఇంత లేట్ చేసావు నువ్వు? తొందరగా రాలేవా?
ఇంత రైలు చేసిన ట్రాఫిక్ ఎలా ఉందో చూసావా?
ట్రాఫిక్ ఉన్నా కూడా జై జైమని తోలుకొని రావాలి కదా.
జై జైమని తోలుకుంటే నేను జై జైమని పైకి వెళ్తా.
ఏం వెళ్ళావు?
నేను వెళ్తాను, నెంబర్ చెప్పు.
ఏ నెంబరు?
O T P number
ఓటీపా? OTP అంటే ఏంటిది?
నాలుగు నెంబర్లు ఉంటాయి మేడం.
నాలుగా? <laughs> నా నెంబర్ ఏమంటావు ఏంటి? పది నెంబర్లు ఉంటాయి.
నీ నా నీ నెంబర్లు వద్దు కానీ ఓటీపీ నెంబర్ చెప్పండి చాలు.
చిచి, నాలుగు నెంబర్లు నేను వాడను, పది నెంబర్లు నావి.
మీ పది నెంబర్ వేరే వాళ్ళకి ఇవ్వండి కానీ నీ నెంబర్ చెప్పండి మేడం.
వేరే వాళ్ళు కాదు, నీకే ఇస్తాను. కర్రీగా నిరగ నిరగ ఆడిపోతున్నావు నల్లజిడి కిందలాగా.
మా తమ్ముడు ఇంకా నల్లగుంటాడు, ఇంటికాడ ఉంటాడు.
నువ్వే ఎంత నలుగుంటా, ఆడు ఇంకా నలుగుంటాడు, నాకు తెలుసు.
మా తమ్ముడు చాలా నల్లగుంటాడు.
నేను ముఖం చూసి గుర్తుపెట్టేస్తాను తమ్ముడు ఎలాగుంటాడు.
అవునా? సరే ఇవ్వండి చెప్ప మేడం.
నెంబర్ లేదు, దా ఎక్కించుకో.
ఎక్కించుకున్నా? ఎక్కాలంటే ఎదరికి ఎక్కాలి మీరు.
ఎదరా? ఎదరంటే మా ఇంటికి వచ్చినప్పుడు ఎక్కుతాను ఎదరా, ఇప్పుడైతే ప్రస్తుతానికి వెనకాలే ఎక్కుతా.
ఎక్కించుకోమన్నారు కదా. అవునా?
పద, తీసుకెళ్తావా?
అయ్యి బాబు మీరు ఎలా పట్టుకుంటే నా నరాలు తెగిపోతున్నా మేడం.
అబ్బా నేను ఇలా పట్టుకుంటాను అయితే నిన్ను. తోలు పద.
పట్టుకోండి మేడం. మీ మామయ్య ఏమండి కదా, అయితే మీకు పెట్టేస్తాను ఇప్పుడు.
ఏమండి పద, రెడీ, అర్జెంటుగా పద.
పోనండి మేడం. హలో మేడం, ఏంటి ఆ సగం వేసుకున్నారు? ఉన్న సగం ఇది అంటే ప్యాంట్ వేసుకోకుండా వచ్చారా?
ఏంటి సగం ఏంటి? ఇది ప్యాంట్ వేసుకునేది కాదు, ఇది ఫ్రాకు.
ఫ్రాకా? చాలా ఫ్రాక్ బాగుంది మేడం, అందంగా ఉంది.
చూసావా ఎలా ఉంది? అందంగా ఉన్నానా? బాగున్నాను,
మీ ఫ్రాక్ బ్యాక్ బాగుంది, ఫ్రంట్ బాగుంది.
అందుకే వేసుకున్నాను.
అయ్యి బాబోయ్ నాకొద్దు.
నీకు కూడా కావాలా? వద్దా? నేను ఇస్తానంటే వద్దంటున్నావు, నువ్వు వేపించుకోకూడదు.
అంటే మీ పువ్వు బాగుందని, మీ వెనకాల పువ్వు.
బాగుందా? కొత్తది, నా ఫ్రెండ్ నా లవర్ కొనిచ్చింది నాకు.
అవునా? పువ్వు బాగా నల అదే బాగా నలగలేదు పువ్వు.
చూడండి, అందరూ చూడండి. నలగదది, ఇనపది.
ఇనపదా? మీరు ఇనపద బాగా పెట్టుకుంటారా?
మరేమనుకున్నావు? నాకు ఏదైనా సరే నలగకుండా ఇరగకుండా ఉండేది ఇనపలాంటి రాడ్ లాంటిది కావాలి.
అయ్యో అయ్యి బాబోయ్ గట్టిగా మా దగ్గర ఇనప ఇంటికాడ.
ఎడా అదే వెళ్దాం.
ఎంత పెద్దది సరిపోద్దా?
అంత పెద్దదైతే అది ఏమైనా గుర్రం తేటిరా సాలుగా నేడిసావు.
పద అయితే మీకు పెట్టేస్తాను పదండి.
పెట్టి అర్జెంటుగా. ఎక్కడ పడిపోయింది?
హలో బాబు, ఒకసారి రావా, కొంచెం నెతకవా, నాది పడిపోయింది.
ఏంటి మేడం? ఎక్కడికి? ఏంటి ఏమైంది? నీకు పడిపోయిందా?
ఆ చూడువా,
ఎక్కడా? ఏంటి పడిపోయింది చెప్పండి మేడం.
తాళం బండిది.
తాళం పడిపోయిందా? అయ్యో, మీ బండి బాగా బోరుకు వచ్చింది కదా మేడం.
బండి ఎందుకు బోరుకు వచ్చిందయ్యా? తాళం ఎందుకంటే బోర్ అంటావు.
తాళం తిప్పి తిప్పి తిప్పితే బోరుకు రాకపోతే ఏమవుద్దమ్మా?
తిప్పి తిప్పి తిప్పితే తాళం అరిగిపోద్ది కానీ బండి బోరుకు రాదు.
అబ్బా, బొక్క కూడా బాగా బోరుకొచ్చింది మేడం, బాగా బోరుకొచ్చింది.
నువ్వే బొక్కలో పెట్టొచ్చావా? ఎలవయ్యా నెతకమంటే.
అలా నెతుకుతాను మేడం. మీకు తాళం కావాలా? మన దగ్గర తాళం ఉందిగా.
ఏది ఇవ్వా, అర్జెంట్గా ఇచ్చేచ్చు కదా.
ఇక్కడ కాదు. అయ్యో, ఇక్కడ ఇవ్వాలంటే చాలా బాగుంది కానీ మన ఇంటికాడ ఉంది తాళం.
మన ఇల్లు అంటున్నావేంటి?
మా ఇల్లు పక్కనే ఉంది.
మీ ఇల్లు నాకేం రాసి ఇచ్చావేంటి? మన ఇల్లు అంటున్నావు.
వస్తారా?
అబ్బా రావయ్యా నెతకవయ్యా, తాళం పడిపోయింది.
నేను నెతుకుతాను కానీ అలా అక్కడికి వస్తే నేను ఇస్తా తాళం మా ఇంటికి.
ఎక్కడికి? నేను అంత బేగ రాను, నేను కడగాలంటే చాలా టైం పడుతుంది.
అవునా మరి? అవునా, మీరు అలా వంగుంటుంటే నీ తాళం ఇక్కడ తిప్పాలనిపిస్తుంది.
నెక్స్ట్ తిప్పవయ్యా, ఎక్కడో అక్కడ నెతకు నెతకవయ్యా.
రండి మేడం, మా ఇంటికి రండి మేడం.
ఎక్కడ తాళం పడిపోతే మీ ఇంటికి రమ్మంటావేంటయ్యా? నీకేమన్నా పిచ్చా?
తాళం ఉంది మేడం, ఇస్తాను మేడం.
కుదరదయ్యా, నాకు ఎక్కడ నా తాళమే నాకు కావాలి.
నీ తాళం నీకు కావాలా? అయ్యో, నా కాడ తాళం కూడా లేదు.
ఇదేంటి తాళం కాదా?
ఇది తాళం కాదు.
గుండీలు భలే ఉన్నాయి అబ్బాయి నీవి, నువ్వు చాలా బాగున్నావు.
బాగానే ఉన్నాయి మేడం. మీరు పిసకండి మేడం, నాకు కారిపోయేలా ఉంది.
అంత వీక నువ్వు ఊరు వేస్ట్గా.
ఇది చెమట మేడం.
ఇలా ఎలా మేడం, ఎలో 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 ఎలో.
సరే, తాళం తెచ్చుకుని వస్తాను. ఇక్కడ ఉంటారా? ఇక్కడే ఉండండి ప్లీజ్ మేడం, మర్చిపోకండి మేడం.
హలో బాబు, నువ్వన్నా వచ్చి నెతకవా, తాళం పోయింది. అరే చున్నీ పడిపోయింది, నా చున్నీ పడిపోయింది, నేను వంగలేకపోతా. వంద రూపాయలు, ఇదేదో బాగుంది, ఇక్కడే కాసేపు ఉందాం, ఎవడెవడు డబ్బులు వేస్తాడు. ఏంటబ్బాయి ఎలా చూస్తున్నావు? రూపాయి బిల్ల వేసాడు ఈ గొలిగాడు, వంద రూపాయలు ఆడు వేసాడు, ఈడు కూడా ఒక ఐదు వందలు వేయొచ్చుగా, ఒకే ఒక రూపాయి వేసాడు. Thanks అమ్మాయి, thanks అమ్మాయి, ఇరవై రూపాయలు వేసింది ఈ పిల్లనేమో. ఆ బక్కోడు ఉన్నాడు, ఒక పది రూపాయలు వేసాడా? వేయలేదు, రూపాయి వేసి వచ్చేసావు మళ్ళీ. ఏంటబ్బాయి ఐదు వందలు వేస్తావా? Thanks అబ్బాయి. ఒరే ఊరి ఊరు దొంగ నా బట్ట, ఊరి నేనేదో కష్టపడి ఇక్కడ గుడ్డ మొక్క వేసుకుంటే నా గుడ్డ అలా తీసేసుకున్నాడు నా బట్ట. వచ్చి నూట ఇరవై ఒక్క రూపాయి తెంగేశాడు. అమ్మో, ఆ మహానుభావుడు ఎవడో వంద వేసాడు, ఇంకో పిల్ల మహానుభావురాలు ఇరవై రూపాయలు వేసింది. ఈ బాడుకో వచ్చి ఒకే ఒక్క రూపాయి వేసి నూట ఇరవై ఒక్క రూపాయి దొబ్బేసాడు. ఇలాంటి బాడుకోవాలి నేను చేయాలి. ఈ అమ్మ రూపాయి బిల్లు వదిలేసాడండి, రూపాయి బిల్లు వదిలి ఈ బిల్లతో నేను ఏదైనా కొనేసుకుంటా.
హలో మేడం, ఏంటి బిల్ల? ఇది మీదేనా?
ఇది నా బిల్ల కాదబ్బాయి,
నీ బిల్ల కాదా? మరి ఎవరిది బిల్ల?
నాకు తెలియదు, నా బిల్ల చాలా పెద్దది.
అయ్యి బాబాయ్, మీ బిల్ల చాలా పెద్ద.
ఆ పది రూపాయల బిల్ల ఎంత ఉంటది?
ఎంత ఉంటుంది? ఆహా, నీకు పది రూపాయల బిల్ల అంటే ఇద్దామా? అయ్యో, నా కాడ చిన్న బిల్లే ఉంది, మీదనుకున్నాను.
ఈ బిల్ల నాది కాదు, ఎవరిదో ఏమో.
అవునా, మీ బిల్ల?
నాది కాని బిల్ల నాకు వద్దు అబ్బాయి.
అవునా, మీ బిల్లు ఇస్తారా?
నేను మా ఇస్తావా అంటే మా ఇంటికాడ ఉంది,
అవునా, ఒకసారి నీ బిల్లు ఇచ్చావనుకో, వాడుకుని ఇచ్చేస్తా.
వాడుకొని ఇవ్వడం అవదు. పది రూపాయలు బిల్ల అది ఇచ్చే పప్పలు కొనుక్కోవడానికి ఇచ్చావు అనుకో, వాళ్ళు తీసేసుకుంటారు.
అవును, ఏదో పప్పులు కొనుక్కుంటా, ఇస్తారా?
కొనుక్కో పదా ఇస్తాను. నువ్వేమిస్తావు?
నేనా లాలీపాప్ ఇస్తా.
ఫ్రెషేనా?
ఇదిగో రూపాయితో లాలీపాప్ వస్తుంది.
రూపాయికి లాలీపాప్ గట్టి రాదు, యాభై రూపాయలు వంద రూపాయలకి అమ్ముతారు.
మరి ఎంతకు వస్తుంది? అవునా? అయ్యి బాబా, నేను చూస్తుంటే లాలీపాప్ పెట్టి ఏదైనా ఇవ్వాలనిపిస్తుంది.
నీ దగ్గర ఏముందని లాలీపాప్ ఏమని అంటున్నావు?
లాలీపాప్ ఇస్తాను పదా, నీకు పెద్దదే కదా.
పెద్దది కావాలి, అలాగా తింటే ఇలాగా కరిగిపోవాలి.
అయ్యి బాబా మొత్తం కారిపోద్ది లాలీపాప్ చూపితే. రావమ్మా రావా రావా
ఏ ఊరుకోవయ్యా, ఏ ఉండవయ్యా, నేను రానుండు. లాలీపాప్ అంట జూకితే అంట, జూకడం కాదురా నాకడం పీకడం అంటుంది దాన్ని. జూకుడు అంటే ఈడు జూకుడు బాస పాడుగాను. చీ.
మేడం. రా రాని అంటే మీరేనా?
నేనే బాబు.
నేనే కొత్త డ్రైవర్ని.
కొత్త డ్రైవర్ నువ్వేనా? అన్నీ ఉన్నాయా?
అయ్యి బాబు మా దగ్గర అన్నీ ఉన్నాయి మేడం. లైట్ ఎస్పీయా ఇరవై సంవత్సరం ఎస్పీ మూడు సంవత్సరాలు సీనియర్టీ.
ఎక్స్పీరియన్స్ ఉందా? ఎక్స్పీరియన్స్ కాదు, ఎక్స్పీరియన్స్. మూడు సంవత్సరాలు. ఆహా, ఒకటే కారు వాడేవా, నాలుగైదు కార్లు వాడేవా?
అయ్యి బాబు మనం ఒకటి కారు కాదు, మొత్తం చిన్నది పెద్ద అన్ని తోలేసా.
నేను చూస్తుంటే అదే అనిపిస్తుంది, నువ్వు ఒక కారు దగ్గర ఉండేటట్లేవు స్టడీగా.
అవును చెప్పండి, మన బండిది ఇదా?
ఇదే ఈ బండి నువ్వు ఎక్కువ తోలలేవు, ఒకసారి రెండు సార్లు తోలేసి వదిలేసి ఇంకో కొత్త బండి దగ్గరికి వెళ్ళిపోతావు నువ్వు.
తోలేస్తాను మేడం. ఏ మన అర్థమైంది కదా, ఒకసారి మా స్టీరింగ్ పట్టుకున్నాం అనుకో తిప్పుతూనే ఉంటా. అదే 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 బొరుకు రావాలి కానీ జీతం ఇవ్వండి మేడం, పదివేలు ఇవ్వండి.
మరి జీతం ఎంత ఇమ్మంటావు? పదివేలా? ఫస్ట్ నువ్వు చెయ్యి ఒక నెల రోజులు ఫ్రీగా.
అయ్యో నా పని చూసారనుకో మీరే అడుగుతారు.
అదేనయ్యా, ఫస్ట్ నువ్వు పది రోజులు ఫ్రీ, నెల రోజులు ఫ్రీగా చెయ్యి. నెల రోజులు నీ డ్రైవింగ్ బాగుందనుకో, అప్పుడు ఇరవై వేలు ఇస్తా.
అయ్యి బాబోయ్, ఒకటి తెలుసా, మీరు పకటాలో చూసారు డ్రైవింగ్, రాత్రులు చూస్తే మీరు మతిపోద్ది.
రాత్రి నువ్వే కనబడవు, నీ డ్రైవింగ్ ఎవరు కనబడుతుందయ్యా?
డ్రైవింగ్ చూడమ్మా,
అప్పుడు నేను ఇలా లైట్ వేసుకొని కూర్చోవాలా నీ పక్కన?
నువ్వు లైట్లు అయ్యు, నువ్వు నా డ్రైవింగ్ చూస్తుంటే నువ్వే ఆశ్చర్యపోతావు. ఆ గేర్లు వేసేసుకుంటూ పోతా.
అంత బాగుంటుందా?
ఆ మీరు మీరు కూర్చోడమే లేటు, నేను తోలేస్తాగా, వెళ్ళిపోదాం.
అయితే ఓకే అబ్బాయి, అయితే ఈ రోజు నైట్కి లాంగ్ డ్రైవ్ వెళ్ళిపోదాం. రెడీయా?
ఓకే అది తెచ్చుకుంటా చట్టం.
వచ్చే బట్టలు పెట్టుకుని వచ్చే తెచ్చి, అదే తెచ్చుకెళ్ళు. ముట్టుకుంటున్నావేంటి? నేను ముట్టుకోవాలి, నువ్వు ముట్టుకోకూడదు.
ఓకే మేడం సరే జాగ్రత్త.
వెళ్ళు వెళ్ళు. ఎర్రగి నికనికలాడిపోతున్నాడు చూసారా వీడు రాత్రి డ్రైవింగ్. హలో బాబు, వస్తావా?
చెప్పండి మేడం. రమ్మి రమ్మంటే ఎక్కడికైనా వచ్చేస్తాను మేడం. చెప్పండి ఎక్కడ?
మూసాపేట్ వెళ్ళాలి, వస్తావా?
మూసాపేట మిమ్మల్ని చూస్తుంటే మాదాపూర్ కూడా తీసుకెళ్తా, ఎక్కడ రమ్మంటే అక్కడికి.
ఎంత ఎంత?
నన్ను వాడుకోండి ఫుల్గా.
నిన్ను నేను ఎందుకయ్యా వాడుకుంటాను? ఆటోకి ఎంత డబ్బులు?
ఆటో నన్ను వాడుకోండి మేడం, మూడు వందలు ఇవ్వండి చాలు.
మూడు వందలా? మూసాపేట తెలిసి నీకు అసలు?
మూసాపేట తెలుసా?
ఎక్కడే పక్కన పక్కన అయిందని నీకు మూడు వందలు ఇవ్వాలా?
పక్కనైతే ఏంటి? అయ్యి బాబు మేము మరి ఎంత ఇస్తారు చెప్పండి?
నడిచి వెళ్ళిపోతే ముప్పై నిమిషాలు వెళ్ళిపోతాను. ఇరవై రూపాయలు ఇస్తాను.
పది రూపాయలు ఇవ్వచ్చుగా.
అమ్మ పది రూపాయలు అయితే ఓకే బాబు.
నేను చూస్తుంటే ఏదైనా తీసుకోవాలనిపిస్తుంది.
పది రూపాయలు తీసుకెళ్ళిపోతావా?
తీసుకెళ్తా.
మళ్ళీ రిటర్న్ రావాలి, ఇంకో పది ఇరవై రూపాయలు ఇచ్చేస్తానే.
రిటర్నా? నేను ఇంకా యాభై ఐదు వందలు ఇస్తాను. అప్పుడప్పుడు మీరు కూడా నా రూమ్కి రావాలి.
రూమ్
అంటే ఏంటి ఖాళీగా ఉన్నారు కదా మేడం.
ముచ్చట్లు పెట్టుకోవడానికి మనిద్దరం.
అవును సరసాలు ఆడుకోవడానికి.
నువ్వు ఆటో డ్రైవింగ్ మానేసి ఎదరా ఎదర నేను ఎదర నాది చాలా పెద్ద సీట్ అయ్యా.
అయితే రెండు మేడం ఎదురు కూర్చోండి.
నేను
ఆయన పర్లేదు నాకు పడుతుంది.
నీకు పట్టినా నాకు అన్కంఫర్టబుల్, నాకు వెనకాతల ఆరాంగా ఇలా చాపుకొని కూర్చోవాలి.
అయ్యో మేడం మీరు నాకు డబ్బులు ఇవ్వని పర్లేదు, ఎదురు కూర్చున్నారు అనుకో నేను గేర్లు వేసుకుంటే వెళ్ళిపోతా.
అయితే పద పదవయ్యా పద.
ఎక్కండి మేడం ఎక్కండి.
నీకంత ఇన్నప్పుడు నాకెందుకయ్యా?
ఆ ఒళ్ళో కూర్చోండి మేడం.
తిరుగు.
రండి మేడం. అయ్యి బాబా మీరు బాగుంది మేడం.
అబ్బా ఇదేదో భలేగా ఉందా అబ్బాయి.
మేడం ఊపేస్తాను మేడం, లాగేస్తాను.
Train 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 train.
ఏమండి రూమ్ రెంట్ ఉందా?
చెప్పండి.
టూలెట్ పెట్టారు, ఎంతండి?
అవును ఉందండి మేడం. ఎంత? పదివేలు మేడం.
పదివేలా? పదివేలు అంటే నేను కట్టుకోలేనండి.
అయ్యో మేడం మేడం ఏసీ ఉంది, ట్యాప్ ఉన్నది.
ఏసీ మీరే పెట్టించారా?
ఏసీ మనమే పెట్టిస్తాం, చల్లగా ఉంటుందని. అవును,
వర్షాకాలం అయినా కానీ మీకు చల్లగా కావాలండి. అమ్మ thanks అండి, ఏసీ పెట్టించారు.
ఎర్రకాలం ఎండాకాలం అన్నా చల్లగా ఉండాలి మేడం.
కొంచెం తగ్గించచ్చుగా.
తగ్గిస్తాం. ఓ పని చేయండి, ఐదు వేలు ఇవ్వండి, నాకు వంట చేయండి, నాకు బట్టలు ఉతకండి.
వంట అండి అంటే పని మనిషి అండి?
పని మనిషి అనుకో, లేకపోతే మా ఆవిడ అప్పుడప్పుడు ఊరికి వెళ్తుంది నైట్ డ్యూటీ, మీరు అప్పుడప్పుడు వచ్చి ఉంటే.
నైట్ డ్యూటీయా?
మా ఆవిడ నైట్ డ్యూటీ, మీరు నా మీరు నా డ్యూటీ చేయండి అంటే నాకు తోడుగా.
అప్పుడు ఫ్రీగా పెట్టుకోవచ్చు కదండి. నేను ఇంటి పని చేస్తాను, వంట పని చేస్తాను, వంటి పని చేస్తాను.
అంటే అయ్యి బాబా నువ్వు ఇలా చేస్తుంటే అన్ని పనులు చేద్ది కానీ నీకు ఫ్రీ,
నాకు ఫ్రీయే కావాలి.
నీకు ఫ్రీయే.
ఫ్రీ అయితే నేను వచ్చేస్తానండి.
మీరు వచ్చేస్తారు, మీరు చూస్తుంటే ఫ్రీ లాగా ఉన్నారు.
ఫ్రీలాగా నేనున్నానా?
కాదు మేడం, మిమ్మల్ని చూస్తుంటే ఫ్రీగా ఉన్నారంటున్నా.
నేను ఫ్రీగా ఏం కాదు, I very costly.
అవునా? సరే మేడం, మా ఆవిడ లేదు కానీ మరి బట్టలు తెచ్చుకున్నారా?
మీరే పదివేలు ఇవ్వండి నాకు రిటర్న్.
ఇస్తాను మేడం.
అయితే ఓకే, thanks అండి.
పాలు బాగా పొంగించాలి,
ఆ మీరు తెచ్చి ఇవ్వండి, బాగా పొంగిస్తాను.
నురగ రావాలి.
ఆ నొరగొచ్చిరా నువ్వు చేద్దిగలరా?
సరే మేడం, అయితే బట్టలు తెచ్చుకుని రండి.
ఓకేనా? బట్టలు నువ్వు కొనొచ్చుగా, సిఎంఆర్ తీసుకెళ్ళి ఇప్పుడే కళ్యాణ్ జ్యువెలర్స్ తీసుకెళ్ళి ఉంగరాలు రెండు కొనొచ్చుగా, చాలా పెద్ద.
నేను కొంటాను కానీ ముందు మీరు సామాన్లు తెచ్చుకోండి. అయ్యి బాబాయ్, మీ మీ సామాన్లు పెద్దయే కదా, అయితే తెచ్చండి మరి. ఎలా అండి మేడం, బేగండి. అబ్బాయి ఇవాళ ఛాన్స్ కొట్టాను, దీని సామాన్లు నలిపేస్తా ఇవాళ. మా ఆవిడ చెప్తాను ఊరికి వెళ్ళిపోమని. అలా మేడం ఏంటి ఏంటి ఏం దెబ్బేస్తున్నారు, ఏం దెంగేస్తున్నారు?
ఏం దొబ్బేలేదయ్యా, ప్యాకెట్ పడిపోయింది.
ప్యాకెట్ పడిపోయిందా? ఏం ప్యాకెట్?
ప్యాకెట్
ప్యాకెటా? ఏంటి నిరోధ ప్యాకెటా? మరి ప్యాకెట్ అంటే అదే ఉంటుంది, నిరోధ ప్యాకెట్ ఏ ప్యాకెట్ అని చెప్తున్నా.
ప్యాకెట్ అంటే నీకు తెలీదా?
ఏంటి పర్సా?
పర్సు.
పర్సన్ ప్యాకెట్ అంటారు మీరు?
ఆ మా భాషలో అలాగే అంటాం.
అయ్యి బాబాయ్,
నీకు వీలుంటే నువ్వు మగవాడు అయితే నెతికియ్యు,
నిజమే మేడం, మీ పర్స్ అంత పెద్దదా?
చాలా పెద్దది, ఎంత ఉంటది.
అవునా? నేను చూస్తుంటే పర్స్ అంటే ఏదైనా పెద్దదే, ఏదైనా పెద్దదే మేడం.
వెతకవయ్యా.
వెతుకుతూనే ఉండు మేడం. మేడం ఇదిగో మేడం,
పర్సు నీకు దొరికింది. అమ్మా ఇది నా ప్యాకెట్, నాదే.
దొరికింది. ఇది నీదా? అయ్యి బాబాయ్, మీ ఎర్రలు చాలా పెద్దయే మేడం.
నా పెద్ద ప్యాకెట్ అబ్బాయి, నువ్వు నీ నెతికిచ్చావు అబ్బాయి, ఎత్తుకోవా నన్ను.
అయ్యి బాబాయ్, నిన్న ఈ పర్స్ అక్కడే పెట్టేస్తాను, నేను ఎత్తుకోలేను మేడం, మీకు దండం పెడతాను మేడం. హలో మేడం,
ఓ బాబు నువ్వు రావా?
ముద్దు ముద్దిస్తారా?
ముద్దు ఇవ్వను నేను, నువ్వు ఎత్తుకో నన్ను.
మరి ఏమిస్తారా? వద్దులే మేడం, మీకు దండం పెడతా.
మరి బా అయితే పరసు పరసు అంటే టక్కుమని తిరిగి నెతికి ఇచ్చాడు. ఎత్తుకోమన్నాను, ఎత్తుకోడు వెళ్ళాడు, అందుకే ఎత్తుకోమన్నాను. మీరే ఎత్తుకుంటారు ఎవరన్నా. కామన్. ఎర్రగడ్డ ఎర్రగడ్డ అమీర్పేట ఎర్రగడ్డ.
మేడం వస్తారా?
వస్తాను బాబు. ఎక్కడికి వెళ్తావు? అమీర్పేట ఎర్రగడ్డ ఎక్కడికి వెళ్తావు?
అంటే మీరు వస్తారా ఆటో వస్తారా?
నేను వస్తాను, ఆటో వస్తుంది. నేను వస్తేనే నా ఆటో డ్రైవ్ డ్రైవ్ అని డ్రైవ్ చేసి తీసుకెళ్తాను.
అవునా, మీరే తోలుతారా ఆటో?
ఆ చూడు అయ్యా చూడు, ఇదే డ్రైవింగ్ సీటు.
అయ్యి బాబు, మేము చూశాను మేడం, బాగుంది. మీ బ్యాగ్ కూడా బాగుంది, సీట్లు సీట్లు బాగున్నాయి మేడం, మెత్తగా మెత్తగా.
ఏ బాగుంటది, మెత్త కొత్త ఆటో ఇది.
అవునా, భలేగా ఉంది మేడం.
ఓ
మీరు సీనెట్ ఉందా?
చాలా లైసెన్స్ కూడా ఉంది నాకు,
అయ్యి బాబోయ్, బాగా తోలేస్తారు మీరు.
చాలా బాగా తోలుతాను.
అయ్యో, మేము మాదాపూర్ వెళ్ళాలి.
మాదాపురా?
అవును.
మాదాపూర్ అంటే వెయ్యి రూపాయలు అవుతుంది బాబు.
అవునా, వెయ్యి రూపాయలు అయితే ఇచ్చేద్దాం, ఎక్కండి పదా.
కమాన్ రెడీ, కూర్చో.
ఇక్కడ కాదు బాబు, వెనకాల ఎంత జాగా ఉంచుకొని ఇక్కడ ఎక్కితే వింటామా?
మరి వెయ్యి రూపాయలు ఇచ్చి వెనకాల ఎందుకు కూర్చుంటాను మేడం? నేను ఒళ్ళో కూర్చుంటాను.
ఆ ఒళ్ళో కూర్చుంటే డ్రైవింగ్ చేయడం కుదరదు బాబు. వెయ్యి రూపాయలు అయినా
మరి అలా మరి నేను నేనన్నా తోలుతాను మేడం.
నువ్వేం తోలక్కర్లేదు, ఎలవయ్యా చాలు కానీ.
మరి వెయ్యి రూపాయలు ఇస్తే నేను తోలకపోతే ఎవరు తోలుతాను మేడం?
నన్ను తోలుతావా?
మరి ఏంటి మేడం వెయ్యి రూపాయలు ఇచ్చి వెనకాల కూర్చున్నా?
ఎలవయ్యా చాలు కానీ గొప్ప మాట్లాడే ఎలవయ్యా ఎలా చాలు కానీ వెయ్యి రూపాయలు ఇచ్చేసి ఒళ్ళో కూర్చుని పోతాడంట వీడు.
ఎలావమ్మా చెప్పగానే ఊరికే వెయ్యి రూపాయలు ఇచ్చి వెనకాల కూర్చుంటానంటే.
తేరగా ఉన్నానని ఒళ్ళో కూర్చుని పోతావేటి? గొప్ప మనిషే చూసారా, ఒళ్ళో కూర్చుంటాడు. ఒళ్ళో వెయ్యి రూపాయలు వద్దు, ఏమొద్దు. అమీర్పేట ఎర్రగడ్డారండి ఎవరైనా ఇరవై రూపాయలు మాత్రమే.
అయిపోతుంది.